మిత్రులందరికీ నమస్కారం అండి. సో అందరికీ భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? సో ఈ సంక్రాంతి దినాన్ని మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో చాలా రోజుల తర్వాత మీ ముందరికి వీడియో చేయడానికి రావడం జరిగింది. సో ఈ పండుగ సందర్భంగా ఎస్పెషల్లీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాలని ముందుకు రావడం జరిగింది. సో మనకి dsc నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, అసలు ఉంటుందా ఉండదా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో dsc నోటిఫికేషన్ ఉంటుందండి. ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి మనకి అఫీషియల్గా అంటే విద్యాశాఖ మంత్రి గారు లాస్ట్ ఇయర్ 2025 మెగా dsc వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నప్పుడు అనౌన్స్ చేశారు. ఎవ్రీ ఇయర్ మనకి dsc నోటిఫికేషన్ ఉంటుంది, బాగా ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి కొంతమంది నిరుద్యోగులను ఉద్దేశించి, ఆశావాహులను ఉద్దేశించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూడా చాలా ప్రకటనలు వచ్చాయి. సో ఈ మధ్యకాలంలో మనకి న్యూస్ వస్తుంది, వచ్చే నెలలో అంటే ఫిబ్రవరిలో dsc నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి. డెఫినెట్గా నోటిఫికేషన్ ఉంటుంది ఇది ఈ ఇయర్లోనే. అది వచ్చే నెల ఉంటుందా, పై వచ్చే నెల ఉంటుందా, లేకపోతే ఏప్రిల్ ఉంటుందా అనేది మాత్రం మనం చెప్పలేం. సో ఇక్కడ గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందంటే, లాస్ట్ ఇయర్ డిఎస్సికి అది ఫిలప్ చేయడానికి దాదాపు అక్టోబర్ వరకు వెళ్ళిపోయింది. ఈ 3 మంత్స్ అంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఒక 3-4 మంత్స్ అయిపోయిన తర్వాత అక్కడ భర్తీ చేయడం జరిగింది. దానికి కారణం ఏంటంటే నోటిఫికేషన్ కొంచెం లేట్గా ఇవ్వడం, ఏప్రిల్లో ఇవ్వడం వల్ల. సో అట్లా కాకుండా కొంచెం ఎర్లీగా అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తే మనకి జూలై నాటికల్లా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోద్ది. అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే మనం భర్తీ చేసిన వాళ్ళు అవుతామనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆ విధంగా ఆలోచించి మేబీ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వడానికి రెడీ అవుతుందేమో చూడాలి. లేదు అట్లా కాకుండా మామూలుగా 10th class exams, SS exams అయిపోయిన తర్వాత ఇవ్వాలి అనుకుంటే ఏప్రిల్లోనే మనకి నోటిఫికేషన్ వస్తుంది. సో ఏదేమైనా ఒక 2 నెలల డిఫరెన్స్ మనకి కనిపిస్తుంది, ఫిబ్రవరి ఆర్ ఏప్రిల్లో. సో ఈ గ్యాప్ మీరు పెద్ద విషయం ఏం కాదు, 2 నెలలు అనేది 60 డేస్. సో dsc నోటిఫికేషన్ అనేది తథ్యం, ఖచ్చితంగా వస్తుంది. అయితే ఎప్పుడు వస్తుంది అనేది కూడా చెప్పాను కదా, ఎప్పుడు వస్తుంది. ఇంక రెండోది ఏంటంటే పోస్టుల సంఖ్య. దీని మీద చాలామంది గందరగోళ పడుతూ ఉన్నారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు. పోస్టుల సంఖ్య మా డిస్టిక్లో లేదా మా సబ్జెక్ట్లో మా కేటగిరీలో పోస్టులు ఉండకపోతే ఎలాగా? సో ఒకటి నేను మాత్రం చెప్పాలనుకున్నాను ఏంటంటే, ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి 2000 పోస్టుల వరకు మనకి ఖాళీలు ఉన్నాయి. అంటే 2000 అంటే లాస్ట్ ఇయర్ డిఎస్సిలో కొన్ని పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోయినటువంటి పోస్టులు. సో అవి కాకుండా ఇప్పుడు కొన్ని కొత్తగా ఏర్పడినటువంటి రిటైర్మెంట్ తర్వాత ఏర్పడినటువంటి ఖాళీలు, ఇది 2000 వరకు ఉన్నటువంటి పోస్టులు. ఇవి కాకుండా అంటే వాళ్ళు మెగా dsc 2025 ప్రకారం అయితే ఆగస్టు వరకు ఉన్నటువంటి ఖాళీలన్నీ భర్తీ చేశారు. సో ఇప్పుడు ఆగస్ట్ నుంచి మళ్ళీ 2025 ఆగస్ట్ నుంచి 2026 ఆగస్టు వరకు ఒక 1 ఇయర్ ఖాళీలు కనుక పరిగణలోనికి తీసుకుంటే కనుక ఆ సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే అది 10,000 వరకు ఉండినా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇక్కడ మనం ఇంకోటి విషయం గుర్తుపెట్టుకోవాలి. సో గవర్నమెంట్ ఏంటంటే అకాడమిక్ పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ని, అంటే మనం పూర్వకాలంలో విద్యా వాలంటీర్ అని చెప్పేసి మనం పిలిచారు. అటువంటి వాళ్ళని మొన్న కొన్ని పోస్టులు భర్తీ చేయడం జరిగింది. అంటే ఖచ్చితంగా టీచర్స్ యొక్క అవసరం విద్యా వ్యవస్థకు ఉంది కాబట్టి రిక్రూట్మెంట్ చేస్తుంది. వేకెన్సీస్ ఎన్ని ఉంటే అన్ని చేస్తుంది. అది 2000, 3000 లేదా 10,000 అనేది మనం చెప్పలేం. సో ఎగ్జాక్ట్ ఫిగర్ మనం చెప్పలేకపోవచ్చు. కానీ సో చాలామంది ఊహించి చెప్పేస్తున్నారు 10,000 ఉంటాయి, లేదా 8,000 ఉంటాయి, 6,000 ఉంటాయి. అదంతా ఊహాజనితం మాత్రమే. ఒకటి మాత్రం నిజమేనంటే ఇక 2,000 పైన 2,000 నుంచి 10,000 ఈ మధ్యలో ఎన్ని పోస్టులు అయినా ఉండే అవకాశం ఉంది. సో అది ఆగస్టు 2025 ఆగస్ట్ నుంచి 26 ఆగస్టు ఈ మధ్యలో ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలను ప్రభుత్వం భర్తీ చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఇది మనం గుర్తుంచుకుని ఇక్కడ ఇంకో విషయం, మరి మా కేటగిరీలో 2,000 పోస్టులు అయితే తక్కువ ఉంటాయి కదా సార్, ఎలా ప్రిపేర్ అవ్వాలి? మొన్న వందల సంఖ్యలో పోస్టులు ఉన్నాయి డిస్టిక్ వచ్చేసి. సో సబ్జెక్ట్ వైజ్ వందల్లో ఉన్నాయి, కేటగిరీ వైజ్ కూడా పోస్టులు ఉన్నాయి, బాగున్నాయి. ఇప్పుడు 2,000 అయితే అది సింగిల్ డిజిట్కి పడిపోద్ది, లేకపోతే డబల్ డిజిట్కి పడిపోద్ది. సో ఎట్లా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి కొంత అయోమయంలో పడుతూ ఉన్నారు. అప్పుడు అన్ని ఎక్కువ పోస్టులు ఉన్నప్పుడే మేము ప్రిపేర్ కొట్టలేకపోయాం, ఇప్పుడు అవుతుందా? సో డెఫినెట్గా అవుతుందండి. పోస్టుల సంఖ్య తక్కువ ఉన్నప్పుడు కాంపిటీషన్ కూడా తక్కువే ఉంటుంది, ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ సంఖ్య తక్కువగానే ఉంటుంది. మీరు గమనించండి, గ్రూప్ 1 లాంటి పోస్టులకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు వేలల్లో ఉంటారు. సో అదే గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి పోస్టులు ప్రిపేర్ అయ్యే వాళ్ళు లక్షల్లో ఉంటారు. కారణం ఏంటంటే అక్కడ పోస్టుల సంఖ్య తక్కువ, సో వందల్లో ఉంటుంది. మీరు సచివాలయ ఎగ్జామ్ తీసుకోండి, ఒక సచివాలయ ఎగ్జామ్కి దాదాపుగా 15 లక్షల అప్లికేషన్లు వెళ్ళాయి. ఎందుకంటే పోస్టుల సంఖ్య బాగా ఎక్కువ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎప్పుడైతే పోస్టుల సంఖ్య ఇచ్చారో మూలలో ఉన్న ముసలం కూడా డిగ్రీ అయిపోయిన వాళ్ళు అందరూ అప్లై చేశారు. సో ఇక్కడ పోస్టుల సంఖ్య తగ్గిపోయేటప్పటికి అప్లై చేయొచ్చు, బట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. సో మీరు సీరియస్గా దృష్టి పెట్టండి, మొన్నటి వరకు చదువు ఉన్నారు కాబట్టి అదే టెంపోని కొనసాగించండి, కంటిన్యూ చేయండి, డెఫినెట్గా విన్ అవుతారు. సో పోస్టుల తక్కువ సంఖ్య తక్కువ ఉండి పోస్టుల సంఖ్యను మీరు దృష్టిలో పెట్టుకోవద్దు. మీకు కావాల్సింది ఒక పోస్ట్, దానికోసమే ప్రిపేర్ అవ్వండి. అది ఓపెన్లో ఉన్న మీ కేటగిరీలో ఉన్నా లేకపోయినా ఓపెన్లో అయినా ఒక పోస్ట్ ఉంటుంది కాబట్టి సో ఓపెన్లో ఉన్న దానికోసమే ప్రయత్నించండి. సో నేను మొన్న 2025 DSCలో నాకు ఓపెన్లోనే జాబ్ వచ్చింది. అంతకుముందు 2018 DSCలో జస్ట్ పాయింట్లో మిస్ అయింది, 14 DSCలో మార్కుల్లో మిస్ అయింది. సో ఇట్లాగా మనం మిస్ అయిన దాన్ని పక్కన పెట్టేసి అప్పుడు 18 DSCలో ఓపెన్లో మిస్ అయింది, సారీ ఓపెన్లోనే పాయింట్లలో మిస్ అయిపోయింది. అప్పుడు కూడా పోస్టుల సంఖ్య చాలా తక్కువ. సో ఇప్పుడు పోస్టుల సంఖ్యని మీరు దృష్టిలో పెట్టుకుని ఉంటుందా ఉండదా, లేదా పోస్టుల కేటగిరీలు ఉంటాయి ఉండవు ఇట్లా ఆలోచించి మీరు టైం వేస్ట్ చేసుకుని పాడు చేసుకుని టైం వచ్చిన తర్వాత అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బాధపడి ఉపయోగం లేదు. సో డెఫినెట్గా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. మీ పని చేసుకుంటూనే ఫుల్ టైం కాకపోయినా కనీసం రోజుకి ఒక 6 గంటల నుంచి 7 గంటలు, మార్నింగ్ 3 అవర్స్, ఈవినింగ్ 3 అవర్స్, మిగిలిన టైం మీ పని మీరు చేసుకోండి. సో ఇది మళ్ళీ మీకు ప్రిపరేషన్ స్ట్రాటజీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే జాబ్ చేస్తూ లేదా ఏదైనా పని చేసుకుంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో దాన్ని ఎలాగ మనం టైం సెట్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో డెఫినెట్గా మీరు ప్రిపరేషన్ని కొనసాగించండి. పోస్టుల సంఖ్య అనేది మెరుగ్గానే ఉంటుంది. తర్వాత మనం చదివేటప్పుడు కొన్ని జాగ్రత్తలు ఎలా అంటే ఏ విధంగా టైం సెట్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, బుక్స్ని ఏ విధంగా గ్యాదర్ చేసుకోవాలి, ఎటువంటి బుక్స్ చదవాలి, ఇవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఇప్పటివరకు నా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోనండి. సో మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. Until then bye.